దక్షిణ భారతదేశ రాష్ట్రమైన తమిళనాడులో తూత్తుకుడి జిల్లాలోని TIRUCHENDUR పట్టణములో ప్రసిద్ధిగాంచిన సుబ్రహ్మణ్యం స్వామి ఆలయము కలదు. తమిళనాడు రాష్ట్రములో సుబ్రహ్మణ్యం స్వామికి ఆరు ముఖ్యమైన దేవాలయాలు కలవు. వీటిని ఆరు పడై వీడుగల్ అని పిలుస్తారు. అవి తిరుపరన్కుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తని, పజముదిర్చోలై. ఈ ఆరు దేవాలయాలలో ఐదు దేవాలయాలు కొండలపైన ఉండగా ఒక్క తిరుచెందూరు ఆలయం మాత్రమే బంగాళాఖాత సముద్ర తీరాన వెలసిల్లి అద్భుత వాస్తు శిల్పకళా సౌందర్యముతో ప్రముఖ తీర్థయాత్రా స్థలముగా అలరారుతున్నది. తమిళములో తిరుచెందూరు అంటే పవిత్రమైన మరియు అందమైన పట్టణం అని అర్థము. సుబ్రహ్మణ్యం స్వామి సూరపద్మ రాక్షసుని సంహరించడానికి తన సైన్యముతో ఈ ప్రాంతంలో బస చేసినప్పుడు ఈ ప్రాంత అందానికి ముచ్చటపడి ఇక్కడ ఒక దేవాలయాన్ని అద్భుతముగా నిర్మించమని దేవతల వాస్తుశిల్పి విశ్వకర్మని ఆదేశించారు. పూర్వకాలములో ఈ ప్రాంతాన్ని తిరుచెండిల్, జయంతిపురం, తిరుచిలవాయి, శ్రీసంధి నగరము అని వివిధ పేర్లతో పిలిచేవారు. ఈ ప్రాంతములో స్వామి సూరపద్మ అనే రాక్షసుని జయించాడు కనుక స్వామిని జయంతనాథర్ అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయములో రెండు ఉత్సవమూర్తులు కలవు. ఒకరు ప్రతిరోజు బయటకు వచ్చి పూజలందుకునే ఉత్సవమూర్తి జయంతనాథర్. రెండవది మాసి, అవని వంటి పుణ్యదినాలలో అభిషేకము పూజలు జరుపుకునే షణ్ముఖమూర్తి. సుబ్రహ్మణ్యం స్వామి వల్లియమ్మ దేవసేనలను వివాహము చేసుకోక ముందు బాల సుబ్రహ్మణ్యం స్వామిగా కొలువై ఉన్న ప్రాంతము తిరుచెందూరు. అద్వైత మతాన్ని బోధించిన ఆది శంకరాచార్యులు ఇక్కడికొచ్చి స్వామిని దర్శించుకున్నారు. అత్యంత శక్తివంతమైన సుబ్రహ్మణ్యం స్వామిని తమిళులు భక్తిపూర్వకముగా మురుగన్ అని పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు సూరపద్మనుడు అనే రాక్షసుడు దేవతలను, మునులను, ప్రజలను ఇబ్బంది పెట్టడంతో వారు మహాశివుడిని ప్రార్థించగా శివుడు తన మూడో నేత్రము నుండి ఆరు ముఖాలు కలిగిన షణ్ముఖుడిని సృష్టించాడు. ఆ షణ్ముఖుడినే మనము సుబ్రహ్మణ్యం స్వామి అని పిలుస్తాము. షణ్ముఖుడు దేవతల సైన్యానికి సైన్యాధిపతిగా సూరపద్మనుడిపై యుద్ధానికి వెళ్ళాడు. సూరపద్మనుడు తన రాక్షస సైన్యముతో తిరుచెందూరికి సమీపాన గల వీరమహేంద్రపురములో సముద్రపు అడుగున గల కోటలో బస చేయడం వలన సుబ్రహ్మణ్యం స్వామి సముద్ర తీరాన ఈ ప్రాంతంలో బస చేశారు.
షణ్ముఖుడి చేతిలో గాయపడి మరణదశలో ఉన్న సూరపద్మనుడు తన తప్పు తెలుసుకొని సుబ్రహ్మణ్యం స్వామి యొక్క విశ్వరూప దర్శనం కలిగించమని ప్రార్థించగా స్వామి నెమలి వాహనముతో కోడిపుంజు పతాకముతో దర్శనమిచ్చారు. తిరుచెందూరులోని సుబ్రహ్మణ్యం స్వామి యొక్క ఆలయ చారిత్రక నేపథ్యాన్ని పరిశీలిస్తే ఈ తిరుచెందూరు మురుగన్ దేవాలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియన్ కంపెనీ వారు క్రీస్తుశకం పదహారు వందల నలభై ఆరులో జరిగిన యుద్ధములో ఆక్రమించి పదహారు వందల నలభై ఎనిమిది వరకు తమ ఆధీనములో ఉంచుకున్నారు. పదహారు వందల నలభై ఎనిమిదిలో మదురై నాయకర్ ఆదేశాల మేరకు ఈ ఆలయ ప్రాంతాన్ని డచ్ పాలకులు ఖాళీ చేశారు. డచ్ వారు వెళుతూ వెళుతూ తమతో పాటు దేవాలయ రెండో ఉత్సవమూర్తి అయిన షణ్ముఖన్ను తీసుకువెళ్లారు. డచ్ వారు సముద్రంలో వెళ్తున్నప్పుడు భయంకరమైన తుఫాను వచ్చి వాళ్ళ పెద్ద నౌక మునిగిపోయే పరిస్థితి రావడంతో భయపడిపోయి తమ తప్పును తెలుసుకొని షణ్ముఖ విగ్రహాన్ని సముద్రంలో పడేశారు. దీనితో తుఫాను ఆగిపోయింది. సుబ్రహ్మణ్యం స్వామికి పరమ భక్తుడైన వడమలయప్ప పిల్లై కలలో స్వామి కనపడి తను డచ్చి వాళ్ళు సముద్రంలో పడవేసిన ప్రాంతాన్ని గురించి చెబుతూ, నా విగ్రహం ఉన్న ప్రాంతంలో సముద్రం పైన ఒక నిమ్మపండు తేలియాడుతూ ఉంటుంది, దానిపైన గరుడ పక్షి వాలి ఉంటుంది, అక్కడ వెళ్ళి వెతకండి, నేను ఉంటానని ఆదేశించారు. వడమలయప్ప పిల్లై స్థానిక మత్స్యకారుల సహకారంతో స్వామి విగ్రహాన్ని వెలికి తీయించారు. ఈ సంఘటనకు గుర్తుగా వడమలయప్ప పిల్లై తన పేరు మీదుగా ఒక మండపాన్ని నిర్మించారు. ఈ ఆలయ రాజగోపురము తొమ్మిది అంతస్తులు కలిగి గంభీరంగా ఉంటుంది. అన్ని దేవాలయాల్లో సాధారణంగా రాజగోపురము తూర్పు వైపునుంటే ఈ దేవాలయానికి తూర్పు వైపున సముద్రం ఉండడం వలన రాజగోపురం పడమటి వైపున నిర్మించడం జరిగినది.
ఈ ఆలయానికి రావడానికి తిరుపతి, చెన్నై, బెంగళూరు నుండి బస్సు సౌకర్యం కలదు. చెన్నై నుండి తిరుచెందూరుకు డైరెక్ట్ ట్రైన్ సదుపాయం కూడా కలదు. ఈ తిరుచెందూరు పట్టణానికి అరవై కిలోమీటర్ల దూరంలో గల తిరునెల్వేలి నగరానికి తిరుపతి నుండి తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుండి చాలా బస్సులు కలవు. తిరునెల్వేలి నుండి తిరుచెందూరుకి అనేక బస్సులు, ప్రైవేటు వాహనాలు కూడా కలవు. తిరునెల్వేలి నుండి తిరుచెందూరుకు వెళ్ళే మార్గ మధ్యములో ప్రసిద్ధిగాంచిన వైష్ణవ దివ్యదేశాలైన నవ తిరుపతి క్షేత్రాలను మనం దర్శించవచ్చు. ద్రావిడ నిర్మాణ శైలిలో అద్భుత వాస్తుశిల్పకళతో నిర్మించిన ఈ తిరుచెందూరు సుబ్రహ్మణ్యం స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా చూసి ఆ ఆలయ విశేషాలను మీతో పంచుకోవడం ఆనందంగా భావిస్తూ మీ.
ఓం కమలాసన సంస్థుతాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం ద్వివర్ణాయ.